Hello everyone, welcome back to our channel Santhoshi Pallikonda. ఏంటి పెళ్ళి ఎవరిది అనుకుంటున్నారా? మా చెల్లి పెళ్ళి అని చెప్పాను కదా. ఏంటి ఈసారి నిజంగా కొట్టేలా ఉన్నారు మీరందరూ. మా చెల్లి పెళ్ళి అంటే అత్తయ్య వాళ్ళ అమ్మాయిని కూడా నేను సొంత చెల్లిలా అనుకున్నాను. యాక్చువల్లీ తను నాకు ఆడపడుచు అవుతుంది, బట్ నాకు చెల్లి కన్నా ఎక్కువ చూసుకుంటాను. ఎందుకంటే మేము ఏది తీసుకున్నా ముగ్గురం ఒకలాంటివే తీసుకోవడం, ముగ్గురిని ఒకలాగే చూసేవారు మా మమ్మీ కూడా. ఫైనల్లీ అన్నవరం కొండపైన అయితే పెళ్ళి జరిగింది. పెళ్ళి అయితే చాలా బాగా జరిగింది. పెళ్ళి మొత్తం కూడా మీతో షేర్ చేస్తాను చిన్నగా. యాక్చువల్లీ ఈ వీడియో వచ్చేసి వన్ అండ్ హాఫ్ అవర్ వచ్చింది. జస్ట్ ఈ వీడియో వచ్చేసి జస్ట్ టూ అండ్ హాఫ్ మినిట్స్కే మీతో షేర్ చేస్తున్నాను. అత్తయ్య మామయ్య కలిపి వరుడికి కాళ్ళు కడిగే ప్రోగ్రామ్ ఉంటుంది కదా, సో అదైతే చేస్తున్నారు. ఇత్తడి పళ్ళెం ఇత్తడి చెంబు కొత్తవి తీసుకుని అవైతే ఆడబిడ్డకి చెందుతాయి కాబట్టి సో మనం మంచివి కొనాలి. ఫైనల్లీ ఆ వరుడు కాళ్ళు కడిగిన తర్వాత వధువు కాళ్ళు కూడా తల్లి కడుగుతుంది. ఇంకా పట్టు చీరని అత్తింటి వాళ్ళు అయితే ఇస్తారు కదా, సో ఈలోపు పట్టు చీర మార్చడానికి వెళ్ళేలోపు మా బుడ్డిదాని వేషాలు చూసారా ఎలా వేస్తుందో, చాలా క్యూట్గా చాలా ముద్దుగా రెడీ అయింది. మా మమ్మీ కూడా చాలా బాగా రెడీ అయ్యారు. సో ఫైనల్లీ పెళ్ళి హడావిడైతే చాలా బాగా జరిగింది. సుముహూర్తం టైంకి ఆ జీలకర్ర బెల్లం పెట్టుకోవాలి. అడ్డు తెర తీసేసి ఒకరి కళ్ళల్లో ఒకరికి చూసుకోమని పంతులు గారు చెప్తారు. సో వాళ్ళిద్దరిని కూడా దగ్గరికి జరిపి తల్లిదండ్రులతో అత్తమామలతో ఆశీర్వాదం అందరూ ఆశీర్వదించిన తర్వాత తాళి కట్టే సమయం కూడా దగ్గరకు వచ్చేసింది. ఫైనల్లీ ఆ తాళిని ముత్తైదువులందరికీ చూపించి వధువు మెడలో కడతారు. ఇంకా నా కూతురు చూసారా బుడ్డది ఎంత క్యూట్గా మూత పెడుతుందో. ఫైనల్లీ అందరం చాలా బాగా ఎంజాయ్ చేసాము. తాళి కూడా కట్టేశారు. తాళి కట్టేటప్పుడు ఆ మంత్రాలు వేద మంత్రాలు చదువుతున్నప్పుడు అవన్నీ పాటించాలి. అలా పాటిస్తేనే పెళ్ళికి ఒక అర్థం ఉంటుంది. ఏమంటారు? మీ పెళ్ళి మెమరీస్ కూడా మీ అందరికీ గుర్తొస్తున్నాయా? నాకైతే నా పెళ్ళి మెమరీస్ గుర్తొచ్చాయి. అలా జడ పట్టుకున్నప్పుడు మా అక్క నా పెళ్ళిలో జడ పట్టుకునేది, చాలా బాగా అనిపించింది. యాక్చువల్లీ చెల్లి పెళ్ళికి పట్టుకోవాలి అనుకున్నాను, ఈలోపు అత్తయ్య వాళ్ళ అమ్మాయి పెళ్ళి అయిపోవడం చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా మా అన్నయ్య వచ్చేసి తాళికి ఆ పసుపు కుంకుమ పెడుతుంటే ఫొటోస్ అతను ఎలా చూడమంటే పంతులు గారు ఒక్క నిమిషం ఫొటోస్ ఆపండి అని చెప్పేసి అన్నారు. ఫైనల్లీ ఈ అన్నవరం కొండపైన చాలా బాగా జరిగింది పెళ్ళైతే. పార్ట్ టూ కూడా మీతో షేర్ చేస్తాను, అది కూడా తప్పకుండా చూసి ఆనందించండి. ఎవ్వరూ వేరే విధంగా అనుకోవద్దు. Thank you all, bye.